ఎంత విస్తరిస్తావో అంతగా ఆశీర్వదించబడతావు. ఇప్పుడు దేవుడు నీకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చాడు. ఆ ఉద్యోగంలో చేరిన నాటి నుండి నువ్వు ఒక్కొక్క మెట్టును ఎలా ఎక్కాలి అని ఆలోచన చేయాలి. అంతేగాని ఉన్న స్థితిలోనే ఉన్నట్లుగా ఉండకూడదు. నువ్వు బాప్తీసము తీసుకున్నప్పుడు ఎలా ఉన్నావు? నీకు ప్రార్థన అంటే తెలియదు, వాక్యం అప్పుడప్పుడే తెలుసుకుంటూ ఉన్నావు. ఆత్మీయ జీవితంలో ఎలా వృద్ధి చెందాలో తెలియదు, ఆత్మ ఫలాలు ఆత్మ వరాలు అంటే నీకు తెలియదు. అయితే గుర్తుపెట్టుకోవాలి, ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు విస్తరించాలి అంటే అభ్యాసము చేయాలి. నువ్వెంత అభ్యాసము చేస్తావో అంత వృద్ధి చెందుతావు. Practice makes man a perfect. ఒక పర్ఫెక్ట్ అయిన క్రైస్తవుడుగా నువ్వు ఉండాలి అంటే అభ్యాసము చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, ప్రార్థనను ప్రాక్టీస్ చేయాలి, వాక్యమును ప్రాక్టీస్ చేయాలి, సహవాసమును ప్రాక్టీస్ చేయాలి, దీనత్వమును ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే ఆత్మీయ జీవితంలో విస్తరిస్తావు. నీ ఉద్యోగంలో ఏ విధంగా అయితే విస్తరించాలి, నా శాలరీ పెరగాలి, ఇంక్రిమెంట్ పెరగాలి, లేదంటే మంచి ప్రమోషన్ రావాలి, సంవత్సరం సంవత్సరం నేను వృద్ధి చెందాలి అని నువ్వు ఏ విధంగా అయితే కోరుకుంటావో, సిమిలర్గా నీ ఆత్మీయ జీవితంలో రోజులు గడిచే కొలది, నెలలు గడిచే కొలది, సంవత్సరాలు గడిచే కొలది ఎలా ఉండాలి? వృద్ధి చెందాలి. దురదృష్టవశాత్తు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా డెడ్ వుడ్స్, సాఫ్ట్వేర్ భాషలో డెడ్ వుడ్స్ అంటారు. డెడ్ వుడ్స్ వాళ్ళు ఏం నేర్చుకోరు, డెవలప్ అవ్వాలని అసలు ఆలోచించరు, విస్తరించాలని ఆలోచించరు. ఎక్కడ పడినా డెడ్ వుడ్ అక్కడే ఉంటుంది. ఇప్పుడు ఒక చెట్టు లేదంటే ఒక వుడ్డు, నరికిన వుడ్డు ఒక కట్టె తీసుకొచ్చి ఒక చోట పెట్టాం, దాన్ని ఎవరు తీయకుండా అలానే ఉంచారు. అది ఎలా ఉంటుంది? అక్కడే ఉంటుంది. డెడ్ వుడ్స్ అంటారు. కొంతమంది ఉద్యోగస్తులు కొత్త విషయాలు నేర్చుకోరు. రోజు ఆఫీస్కి వెళ్తారు కానీ కొత్త విషయాలు నేర్చుకోరు. కానీ లోకం మారే కొలది ఈ ఆధునిక యుగంలో కొత్త కొత్తవి అప్డేట్ అవుతా ఉన్నప్పుడు అప్డేట్స్కి వెళ్ళిపోరు. మేము నేర్చుకున్నామండి, ఇక అంతే మా జీవితం, మేమేం కొత్త నేర్చుకోము, అసలు ఇంట్రెస్ట్ పెట్టరు. నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ వారికి ఉండదు. అందుకే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. డెడ్ వుడ్స్ వారిని కొన్నాళ్ళకి బెంచ్ ఎక్కిస్తారు, బెంచ్ దగ్గర నుంచి ఎక్కిస్తారు, నెల 2 నెలలు ఎట్నా కట్ట పోషించి తర్వాత రిమూవ్ చేసేస్తారు. You are unfit, నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదు. సాఫ్ట్వేర్లో కొత్త కొత్తవి వస్తుంటే అప్డేట్ అవుతుంటారు. మన ఫోన్లే తీసుకోండి, కొత్త కొత్త మోడల్స్ వస్తుంటే, కొత్త కొత్త ఆపరేటింగ్ సిస్టమ్స్ వస్తూ ఉన్నప్పుడు కొత్త కొత్త మోడల్స్ వైపు వెళ్ళిపోతూ ఉంటారు జనాలు.
పాత ఎవరైనా వాడతారా? ఇంకా డబ్బా పీసు పట్టుకుని వాడుతాను ఏలబడుతున్నావేంట్రా అంటారు. ఇంకా చిన్న చిన్న ఫోన్లు పట్టుకుని ఉన్నావేంటి, డిస్ప్లే లేని ఫోన్లు అని చెప్పేసి హేళన చేస్తారు. నీ జీవితంలో కూడా నువ్వు ఎదగాలి అంటే గుర్తుపెట్టుకో సహోదరి సహోదరుడా, నువ్వు డెడ్ వుడ్ లాగా ఉండకూడదు. ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అవుతూ ఉండాలి. నువ్వు విస్తరిస్తా ఉండాలి. ఎంత విస్తరిస్తావో అంతగా ఆశీర్వదించబడతావు. నీ ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు విస్తరించాలి. విస్తరించకుండా నేను ఇలానే ఉంటానంటే కుదరదు. ఎందుకంటే సాతానుగాడు రకరకాల తంత్రాలతో నీ మీద దాడి చేయాలని చూస్తాడు. అప్పుడు నీ ఆత్మీయ జీవితంలో ఎలా ఉండాలి? విస్తరించాలి. బాప్తీసం తీసుకున్న రోజు ఎలా ఉన్నానో ఇక అలానే ఉంటానంటే కుదరదు. అప్డేట్ అవ్వాలి. కొత్త కొత్త పోకళ్ళు వస్తున్నాయి. ఆ పోకళ్ళన్నింటినీ తట్టుకోవాలంటే, ఒకప్పుడు నీ చేతిలో మొబైల్ లేదు, ఒక పాపం చేయాలంటే నువ్వు బయటికి వెళ్ళాలి. కానీ ఈరోజు ప్రపంచమంతా నీ చేతిలోకి వచ్చింది, నీ చేతిలో మొబైల్ ఉంది. సాతానుగాడు పాపం చేయడం కోసం నీ మొబైల్లోనే పాపం చేపిస్తాడు. వీటిని ఎదుర్కోవాలంటే నువ్వు అప్డేట్ అవ్వాలి. ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు కూడా నువ్వు అప్డేట్ అవ్వాలి. చూడండి, ఎలీషా అప్డేట్ అవ్వాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏలియా కాలంలో అతనికున్న ఆత్మపాళ్ళు ఆ సందర్భానికి తగినట్లుగా కొంత మట్టుకు దేవుడిచ్చాడు. కానీ ఎలీషా కాలానికి వచ్చేసరికి పాపం పెట్టరేగిపోయింది, సమాజంలో పాపం పెరిగిపోయింది, ప్రజలు మారిపోయారు, పరిస్థితులు మారిపోయినాయి, పాపం విపరీతంగా పెరిగిపోయింది. అందుకే ఎలీషా అడిగాడు, అయ్యా నా ఏలినవాడా, నాకు రెండంతల ఆత్మ కావాలి అని అడిగాడు. ఏలియా అడిగాడు, ఎలీషా నీకేం కావాలి అని అడిగితే ఎలీషా అడిగాడు, నీ మీదున్న ఆత్మ కంటే నాకు 2 పాళ్ళు ఆత్మ ఎక్కువ కావాలని అడిగాడు. ఏలియా 20 సంవత్సరాలు ఇద్దరు రాజుల కాలంలో 7 అద్భుతాలు చేస్తే, ఎలీషా 40 సంవత్సరాల కాలంలో నలుగురు రాజులు ఏలుతున్నప్పుడు 14 అద్భుతాలు చేశాడు. విస్తరించాడా? అలానే ఉన్నాడా? తన గురువు గారు 7 అద్భుతాలు చేస్తే శిష్యుడైన ఎలీషా, ఏలియా తర్వాత కాలంలో వచ్చిన ఎలీషా 14 అద్భుతాలు చేశాడు. అప్డేట్ అయ్యాడు. నీ జీవితంలో నీ తల్లిదండ్రులు నీకు ఇచ్చింది కొంతే, నువ్వు విస్తరించాలి. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు స్టార్టింగ్లో కొద్దిగా ఉన్నావు, మొదట కొంచెమే, తుదకు మహా అభివృద్ధి నువ్వు చెందాలి. విస్తరణ కోరుకున్నవాడే మహా అభివృద్ధి చెందుతాడు. సోమరిగా ఉండేవాడు అభివృద్ధి చెందలేడు. డెడ్ వుడ్స్ అభివృద్ధి ఎప్పటికీ చెందలేవు. వ్యక్తిగత జీవితంలో ఏ విధంగా అయితే విస్తరించాలి, వృద్ధి చెందాలని కోరుకుంటావో అంతకంటే ఎక్కువగా ఆత్మీయ విషయంలో నువ్వు విస్తరించాలి. వృద్ధి చెందినప్పుడే నువ్వు వర్ధిల్లుతావు. నువ్వు ఆత్మీయంగా వర్ధిల్లితే నీ వ్యక్తిగతంగా కూడా నువ్వు వర్ధిల్లుతావు. దేవుడు మొట్టమొదటిగా అబ్రహాము ఆత్మీయ స్థితిని పెంచిన తర్వాత, వృద్ధి చెందించిన తర్వాత ఈ భౌతికమైన విషయాల్లో కూడా అబ్రహామును ఆశీర్వదించాడు. ఆత్మీయంగా మొదటిగా నువ్వు వృద్ధి చెందితే నువ్వు వ్యక్తిగతంగా కూడా అభివృద్ధి చెందుతావు. కాబట్టి ఉన్న స్థితిలో ఉన్నది ఉన్నట్లుగా ఉండకుండా, మొదటి రోజు ఎలా ఉన్నావో చివరి రోజు వరకు కూడా అలానే ఉండకుండా నువ్వు విస్తరించాలి. ఒక పెద్ద ధనవంతుడు అంటాడు, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ ఒకవేళ నువ్వు పేదవాడిగా చనిపోతే అది నీ తప్పే. ఎందుకంటే దేవుడు నీకు శక్తి ఇచ్చాడు, యుక్తి ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు, బుద్ధినిచ్చాడు, ఆలోచన ఇచ్చాడు. అన్నీ ఇచ్చినా నువ్వు ఒకవేళ పేదవాడిగా చనిపోతే అది నీ తప్పు అంటాడు. అది లోకానుసారమైన మాట అయి ఉండొచ్చు, కానీ ఆత్మీయముగా ఒకవేళ నువ్వు పేద స్థితిలో దేవుని దగ్గరకు వచ్చి ఉండొచ్చు, కరువు స్థితిలో దేవుని దగ్గరకు వచ్చి ఉండొచ్చు. నాకు ప్రార్థన తెలియదయ్యా, నేను పేద ప్రార్థనా పరురాల్ని, నాకు ప్రార్థన తెలియదు. ప్రార్థన తెలియని అందరూ కూడా పేదోళ్ళే, ఆత్మీయత తెలియనోడు కూడా పేదోడే. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా నాకు ప్రార్థన రాదు, నాకు ప్రార్థన నేర్పించు, విస్తరించడానికి అడగాలి. ఒకప్పుడు రెండు రెండు ముక్కలతో నువ్వు ప్రారంభించి ఉండొచ్చు, నలుగురిని ప్రార్థన చేయాలంటే సిగ్గుపడుతూ ఉండొచ్చు. కానీ నువ్వు అదే స్థితిలో ఉండాలని కోరుకోకూడదు. ప్రార్థనా స్థితిని పెంచుకోవడానికి, విస్తరించడానికి ప్రార్థనలో దేవుణ్ణి అడగాలి. ఉపవాసం గురించి నేను ఒకరోజు చేస్తున్నాను, వారానికి ఒకరోజు, నెలకు 5 సార్లు చేస్తానని నువ్వు విస్తరించాలి. ఉద్యోగ జీవితంలో ఎదగాలని కోరుకోవాలి, ఆర్థిక జీవితంలో ఎదగాలని కోరుకోవాలి. అంతకంటే ఎక్కువగా ఆత్మీయ జీవితంలో వృద్ధి చెందాలి అని నువ్వు కోరుకోవాలి. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఎలీషా వలె నువ్వు విస్తరణ కోరుకోవాలి.